దయచేసి అందరు క్లియర్ చేయండి. మొగోళ్ళంతా వెనక్కి రండి. మొగోళ్ళంతా వెనక్కి రండి. పద. కొద్దిగా ముందుకు రండి ఇంకా. ఒక నిమిషం మీరు రాండి. మీరు మెల్లి కదలండి, మీరు మెల్లి కదలండి. ఒక నిమిషం. ప్రసాదన్న
మళ్ళా మనుషులకి ఇచ్చినారు.
అక్క మహిళలు ఉన్నారు. ప్రసాదన్న పోనీ లెక్క, పోనీ లెక్క ఆడు దగ్గర ఎప్పుడు రాడు. అదినా మెల్లి కదలండి అన్న. బండి చుట్టూ ఎవరు ఉండొద్దు దయచేసి. అన్న కదిలినా కూడా మెల్లిగా. ఈ మొలకల చెరువు మద్యాన్ని సరఫరా చేసి
చంద్రబాబు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు కూటమి ప్రభుత్వం.
ఈరోజు ఈ నకిలీ మద్యాన్ని నకిలీ మద్యాన్ని ప్రోత్సహించి ఈ కూటమి ప్రభుత్వం మొలకల చెరువు మద్యాన్ని ఈ చుట్టూ ఉండే బ్రాందీ షాపుల్లో వేసి పేద మధ్యతరగతి కుటుంబాల ఆరోగ్యాన్ని, వాళ్ళ ప్రాణ నష్టాన్ని పెంపొందించే విధంగా ఈ తీరును నిరసిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టినారు శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. కూటమి ప్రభుత్వాన్ని ఎక్కడైనా ముందుకు రావాలి.
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నకిలీ మద్యం, నకిలీ మద్యం, నకిలీ మద్యం, కూటమి ప్రభుత్వం.
అరికట్టాలి. దయచేసి అందరు క్లియర్ చేయండి. మొగోళ్ళంతా వెనక్కి రండి. మొగోళ్ళంతా వెనక్కి రండి. పద.
కొద్దిగా ముందుకు రండి. ఒక నిమిషం మీరు రాండి, మీరు మెల్లి కదలండి, మీరు మెల్లి కదలండి. ఒక నిమిషం.
మన్సూర్ ఇది కళావతి ఫోన్ మళ్ళా మనుషులకి ఇచ్చినాను.
ప్రసాద్ అన్న, అక్క మహిళలు ఉన్నారు, ప్రసాద్ అన్న. పోనీ లెక్క పోనీ లెక్క ఆడు దగ్గర ఎప్పుడు రాడు అదినా మెల్లి కదలండి అన్న. బండి చుట్టూ ఎవరు ఉండొద్దు దయచేసి. అన్న కదిలినా కూడా మెల్లిగా. ఈ మొలకల చెరువు మద్యాన్ని సరఫరా చేసి.
పర్వాలే, మా తాలిబొట్టు తెంచాకయ్యా అంటున్నారు. నకిలీ మందు తాపి మా మొగుళ్లకు మా తాలిబొట్టు తెంచి మా కుటుంబాలు రోడ్డును పెయ్యాకయ్యా అంటున్నారు. ఒక తల్లి అడుగుతా ఉంది, నువ్వు ఏమి ఇవ్వకపోయినా పర్వాలేయ్యా చంద్రబాబు నాయుడు, నాకు ఉండేదో కొడుకున్నాడు, ఈ మద్యం తాగితే వాడు చచ్చిపోతాడు, నాకు గర్భశోకాన్ని కల్పించి ఇంకా నాకు పిల్లలు కూడా లేరు, నన్ను ఒంటరిదాన్ని చెయ్యాకు, నకిలీ మద్యం తయారీని ఆపు, నువ్వేం ఇవ్వకపోయినా పర్వాలే, మా కష్టం చేసి మా చెమటతో మేము బతుకుతామంటున్నారు. సిగ్గుందే ఈ ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వంలో ఎవరైతే నకిలీ మద్యం చేస్తున్నారో, ఇంతమంది పేద ప్రజల యొక్క ప్రాణాలను హరించి వాళ్ళ మంగళసూత్రాలు తెంచుతున్నారో, నట్టి నడిబజార్లో సచ్చి ఉరి చచ్చిపోయిన వరకు ఉరి తీయాలా, ఉరి తీసిన తర్వాత వంద సార్లు ఉరి తీయాలి వీళ్ళను, ఒకసారి రెండు సార్లు మూడు సార్లు కూడా కాదు. ఇంత జరిగితే వాళ్ళ తరపున పోటీ చేసిన తంబలపల్లిలో జయచంద్రారెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి. నేను ప్రొద్దుటూరులో ఎటైతే వైఎస్ఆర్ పార్టీకి చేసినానో తంబలపల్లిలో తెలుగుదేశం పార్టీకి జయచంద్రారెడ్డి, అతను మొదటి ముద్దాయి, అతను సూత్రధారి, వెనకాల కరకట్ట పెద్దలు. ఈ బుద్ధుడికి జయచంద్రారెడ్డి అరెస్ట్ చేయలే. సోషల్ మీడియాలో పోస్టు పెడితే కన్నా తీసుకుపోయి జైల్లో పెడతారా? ధర్నాలు చేస్తే మేము తీసుకుపోయి మమ్మల్ని జైల్లో పెడతారా? నకిలీ మద్యం తయారు చేసి కుటీర పరిశ్రమలు, నకిలీ మద్య కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి మంగళసూత్రాలు తెగి పడతానే కానీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలను నాయకులను మీరు అరెస్ట్ చేయరా? స్పిరిట్ సప్లై చేసిన బాలాజీని అరెస్ట్ చేయరా? వేల కోట్ల రూపాయలు పేద ప్రజల డబ్బు దోసుకుంటే అది ఎవరు అకౌంట్ల ద్వారా ఎక్కడికి పోయిందని చెప్పి కనిపెట్టరా? నకిలీ మద్యం తయారు చేయడానికి ముడిసరుకు ఎక్కడి నుంచి తీసుకొచ్చినారని చెప్పి మీరు కనిపెట్టరా? నకిలీ మద్యం తయారు చేయడానికి కావాల్సిన ప్లాంట్ను, అందులో పరికరాలను, ఎక్విప్మెంట్ను ఎవరు తీసుకొచ్చినారు, దాని డబ్బు ఎవరు ఎక్కడ పెట్టినారు, ఎవరు ఎక్కడ కొనుగోలు చేశారనే విషయాలు ప్రపంచానికి చెప్పరా? చెప్పరు. ఎందుకు? దొంగలు మీరే. దొంగల చేతికి బీగం ఇచ్చినాం, మా దరిద్రం అది. దొంగల చేతికి బీగం ఇచ్చినాం, మా దరిద్రం అది. ఈ తెలుగుదేశం పార్టీలో పెద్దలు కాబట్టే మీరు మూసిపెట్టినారు. ఈరోజు సిబిఐ విచారణ చేయాలని మేము అడుగుతున్నాం. మీరు సిబిఐ విచారణకు సిద్ధపడడంలే, సిట్టుతో విచారణ చేస్తా అంటున్నావు. సిట్టు ఎవరయ్యా? నీ దొడ్లో ఉండే గుమసాలు, నీ దొడ్లో ఉండే గుమస్తాలు. వాళ్ళతో విచారణ చేపిస్తే దర్యాప్తు సక్రమంగా జరుగుతుందా? పేద మహిళల యొక్క జీవితాలకు మేలు జరుగుతుందా? చనిపోయిన కుటుంబాలకు ఆత్మశాంతి కలుగుతుందా? కలగదు. నువ్వు నిజంగా తప్పు చేయకపోతే, నీ పార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు సూత్రధారులు, వెనకల పాత్రధారులు మీరు కాకపోతే సిబిఐతో విచారణ చెప్పి ఎందుకు సిబిఐతో విచారణ చెప్పావు? ఆనాడు రాజశేఖర రెడ్డి పరిటాల రవి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి మీద అభియోగం చేసినప్పుడు అసెంబ్లీలోనే ప్రకటించినాడు, సిబిఐ విచారణ చేయండి, నా కొడుకు నిగ్గు తేల్చండి అని చెప్పి ఉరిదీయండి నన్ను బహిరంగ ప్రదేశంలో చెప్పినాడు. సిబిఐ విచారణ చేసినారు ఆయన కొడుకు మీదనే, ఆయన ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు. మరి ఈరోజు ఎందుకు నువ్వు సిబిఐ విచారణ సిద్ధం కాలే? సిట్టుతో బట్టుతో అంటున్నావు. కారణం తూతూ మంత్రం. తూతూ మంత్రం దర్యాప్తు చేసి నీ మనుషులు కాపాడుకొని ఈ పేద ప్రజల ఆస్తిని, వాళ్ళ డబ్బులను దోచుకొని వాళ్ళ కుటుంబ సభ్యుల ప్రాణాలను హరించడానికి సిద్ధపడినావు. ఒక్క మాటలో చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పేద ప్రజల యొక్క ప్రాణాన్ని, ఆరోగ్యాన్ని సంరక్షించడానికి, పేద మహిళల యొక్క మా సోదరీమణుల తాలిబొట్లను భద్రంగా పచ్చగా పది కాలాల పాటు నిలబడడం నిలబెట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నకిలీ మద్యాన్ని అరికట్టాలని చెప్పి ఈరోజు రోడ్డెక్కినాం. రోడ్డెక్కిన ఈ ఉద్యమం, ఈ ధర్నా ఈ రోజుతో ఆగిపోదు, నిరంతరం ఇది కొనసాగుతూనే ఉంటుంది. పత్రికా ప్రకటనలు ఉంటాయి, శాంతియుత ఆందోళన కార్యక్రమాలు ఉంటాయి, కోర్టుకు పోయేటి ఉంటాయి. ఇంకా ఎక్కువ మాట్లాడితే, మీరు దావకు రాకపోతే మీ ఎక్సైజ్ కార్యాలయాల మీద రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు దాడి చేసే పరిస్థితి కూడా ఉంటుంది. ఇది ప్రజాస్వామ్య దాడి అవుతుంది కదా, అప్రజాస్వామిక దాడి కాదు. ఈ విషయాన్ని మీరు తెలుసుకొని తప్పనిసరిగా నకిలీ మద్యాన్ని అరికట్టాల. బెల్ట్ షాపులు లక్ష ఉన్నాయి ఈ రాష్ట్రంలో. మూడు వేల మూడు వందల తొంభై ఆరు బ్రాందీ షాపులుంటే లక్ష బెల్ట్ షాపులా? పల్లె పల్లెకు మూడు నాలుగా? ఈ బెల్ట్ షాపులన్నిటికీ ఏ మందు వస్తుంది? నకిలీ మద్యం నుంచి తయారైనటువంటి ఈ మందు బెల్ట్ షాపులకు వచ్చి పల్లెల్లో పేదవాళ్ళకు తాపించి చంపే ప్రయత్నం చేసి డబ్బు దోసుకుంటున్నారు. లక్ష బెల్ట్ షాపులను ఇమ్మీడియట్గా రద్దు చేయాలా. బ్రాందీ షాపులలో మందు తాగనీయకూడదు. కర్ణాటక, గోవా నుంచి వచ్చే మందు నియంత్రించాలా. బ్రాందీ షాపుల మీద ఎక్సైజ్ అధికారులు తనిఖీ చేయాలా. సిబిఐ చేత విచారణ చేయించాలా. పేదవాళ్ళ దగ్గర నుంచి దోచుకున్న డబ్బు ప్రభుత్వ ఖజానాలోకి రావాలా. ఈ నకిలీ మద్యం తాగి మరణించిన వారి యొక్క కుటుంబాలకు మేలు చేసే విధంగా ఈ మద్యం నుంచి తయారైన డబ్బు నుంచి వారికి నష్టపరిహారాన్ని చెల్లించాలా. ఇవన్నీ జరిగేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము, మాతో పాటు మా చెల్లెళ్ళు, మా సోదరులు, పేద కుటుంబాలకు సంబంధించిన మహిళలందరూ కూడా రోడ్ల మీదకి వస్తాం, ధర్నాలు చేస్తాం, ఇంకా ఇంతకంటే పెద్ద ఉద్యమాలే చేస్తాం. మాకు ఉద్యమానికి స్ఫూర్తి ఆ మహాత్మా గాంధీ, గాంధీ తాతనే.